ప్రభు పేరిట అందరికీ వందనాలు. Welcome to Christ Gospel channel. ఈరోజు న్యాయాధిపతులు ఎవరు, వారి పేర్లు తెలుసుకుందాం. మోషే ఇజ్రాయేలు ప్రజలను నడిపిస్తాడు. కానీ మోషే చనిపోయిన తర్వాత యెహోషువ నడిపిస్తాడు. యెహోషువ మరణించిన తర్వాత ఇజ్రాయేలు ప్రజలు తమ ఇష్టానుసారంగా జీవిస్తూ నిజమైన దేవుడిని మర్చిపోయి అన్య సంప్రదాయాలతో నిండిన దేవుళ్ళను పూజిస్తూ అనుసరిస్తూ నిజమైన దేవునికి దూరం అవుతున్న దుర్దినాలలో ఉన్నారు వాళ్ళు. ఆ టైంలో దేవుడు తన వైపు మళ్లించుకోవాలని న్యాయాధిపతులను లేవనెత్తుతాడు. ఈ కాలం సుమారు 350 సంవత్సరములు ఉంటుంది. ఈ గ్రంథానికి అందుకే ప్రాముఖ్యంగా న్యాయాధిపతులు అన్న పేరు వచ్చింది. న్యాయాధిపతుల గ్రంథము 3వ అధ్యాయము 7-8 వచనాలు చూసినట్లయితే అక్కడ ఇజ్రాయేలు ప్రజలు యెహోవా సన్నిధిన దోషులై ఉంటారు. ఎప్పుడైతే యెహోవా కోపము ఇజ్రాయేలు మీద పడిందో అప్పుడు ఎవరైతే అన్యరాజులు ఉన్నారో వారి చేతికి ఇజ్రాయేలు ప్రజలను దాసులుగా అప్పగించేసేవారు. యెహోవా అప్పగించిన తరువాత వారు శ్రమ పడిన తరువాత వారి తప్పును వారు తెలుసుకొని యెహోవాకు మొరపెట్టగా అప్పుడు దేవుడు న్యాయాధిపతిని లేవనెత్తేవాడు. మొదటి న్యాయాధిపతి ఒత్నీయేలు. ఈ రిఫరెన్స్ న్యాయాధిపతులు 3:9లో మనం చూస్తాము. 40 సంవత్సరములు పరిపాలిస్తారు. రెండవ న్యాయాధిపతి ఏహూదు. న్యాయాధిపతులు 3వ అధ్యాయము 15వ వచనములో మనకి కనిపిస్తుంది. పరిపాలన కాలం వచ్చేసి బైబిల్లో ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు. మూడవ న్యాయాధిపతి షగ్మరు. న్యాయాధిపతి 3వ అధ్యాయం 30వ వచనములో మనకి కనబడుతుంది. పరిపాలనా కాలము బైబిల్లో మెన్షన్ చేయలేదు. నాలుగవ న్యాయాధిపతి దెబోరా. న్యాయాధిపతుల గ్రంథము 4వ అధ్యాయము 4 నుండి 5 వరకు మనకు తెలియపరుస్తుంది. పరిపాలన కాలము 40 సంవత్సరములు. ఐదవ న్యాయాధిపతి గిద్యోను. న్యాయాధిపతులు 6వ అధ్యాయము 8వ వచనం నుండి 13 వరకు తెలియపరుస్తుంది. పరిపాలన కాలం వచ్చేసి 40 సంవత్సరములు. ఆరవ న్యాయాధిపతి తోలా. న్యాయాధిపతులు 10వ అధ్యాయము మొదటి వచనములో తెలియపరుస్తుంది. 23 సంవత్సరములు పరిపాలించారు. ఏడవ న్యాయాధిపతి యాయీరు. న్యాయాధిపతులు 10వ అధ్యాయము 3 నుండి 5 వచనాలు తెలియపరుస్తుంది. 22 సంవత్సరములు పరిపాలించారు. ఎనిమిదవ న్యాయాధిపతి యెఫ్తా. న్యాయాధిపతుల గ్రంథము 12వ అధ్యాయము 7వ వచనములో తెలియపరుస్తుంది. 6 సంవత్సరములు పరిపాలించారు. తొమ్మిదవ న్యాయాధిపతి ఇబ్జాను. న్యాయాధిపతుల గ్రంథము 12వ అధ్యాయము 8వ వచనం తెలియపరుస్తుంది. 7 సంవత్సరములు పరిపాలించడం జరుగుతుంది.
10వ న్యాయాధిపతి ఏలోను. న్యాయాధిపతుల గ్రంథము 12వ అధ్యాయము 11, 12 తెలియపరుస్తుంది. 10 సంవత్సరములు పరిపాలించడం జరుగుతుంది. 11వ న్యాయాధిపతి అబ్దోను. న్యాయాధిపతుల గ్రంథము 12వ అధ్యాయము 13, 14 వచనాలు తెలియపరుస్తాయి. 8 సంవత్సరములు పరిపాలించడం జరుగుతుంది. 12వ న్యాయాధిపతి సంసోను. న్యాయాధిపతులు 13 నుండి 16 అధ్యాయాల వరకు దీని గురించి తెలియపరుస్తుంది. 20 సంవత్సరములు పరిపాలించడం జరుగుతుంది.